అంటే ఇప్పుడు నా ప్రాసెస్ ఉంటుంది అదే అదే వెరీ గుడ్ చాలా అంటే చాలా క్లీన్ గా వెరీ డెలిజెంట్ గా చేసిన ప్రాసెస్ బట్ ఇప్పుడు మీరు ఒకసారి మీ అనాలసిస్ లో మీరు ముందుకెళ్తున్నప్పుడు వైఎస్ఆర్సిపి అన్నది కంప్లీట్ గా డిపాజిట్లు గల్లంతే పరిస్థితికి వచ్చేస్తున్నది అని మీకు అర్థమైందండి అంటే స్టార్టింగ్ ఇప్పుడు మనం అసలు సర్వే చేయకపోయినా సార్ మామూలుగా మన జనాల మధ్య తిరుగుతుంటే ఓవరాల్గా మీరు ఒక జర్నలిస్ట్కి ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చేసాక సార్ ఓవరాల్గా మీరు మామూలుగా తిరుగుతుంటే మీరు ఏ పెళ్ళికి వెళ్ళి కూర్చొని ఎవరో పెద్ద అయినా కుర్రోడు ఇద్దరు మాట్లాడుకుంటే మీరు ఏ మీ సంబంధం లేకుండా పెళ్ళికే వచ్చారు బట్ ఇతను వాక్చాత్యం బాగుంది ఇతను భంగిమ కూర్చునే భంగిమ బాగుంది ఇతని డిక్షన్ బాగుంది ఇతను ఖచ్చితంగా మీడియాలో ఉంటే క్లిక్ అవుతాడు అనేది మీకు తెలుస్తుంటది వచ్చేస్తుంది చూడండి ఉంటుంది కదా అలాగే సంబంధం లేదు మీరు పెళ్లికి లేరు అక్కడ అలాగే మేము సంబంధం లేకుండా సర్వేస్ చేయట్లేదు బట్ స్టిల్ విలేజ్ లో ఎక్కడ తిరుగుతున్నా ఏ పని మీద తిరుగుతున్నప్పటికి కూడా సెన్స్ అవుతు సెన్స్ చేస్తూ ఉంటాం అదే అదే మా టాపిక్ కాబట్టి తెలియకుండా మా మైండ్ అధికార మీద ఉంటుంది సో ఒక టూ ఇయర్స్ బ్యాకే ఇట్స్ గోయింగ్ ఇన్ ద నెగిటివ్ వే అని అర్థమైంది సార్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ క్రితమే ఎందుకంటే నెగిటివ్ వే బట్ ఆ నెగిటివ్ వేని కూటమి కట్టుకొని వీళ్ళు కొలాబరేట్ అయ్యి అవుట్ చేసుకొని ఇంకా ఈ నెగిటివిటీ పెరుగు కొద్ది అలాగే ఉంటే అది దాటుద్ది అని నా సెన్స్ అవుద్ది బట్ నెంబర్స్ వేసింది త్రీ మంత్స్ బిఫోరే నెంబర్స్ అంటే ఫిజికల్గా అతను కూర్చోబెట్టి మీరు ఇంటర్వ్యూ చేసి మీరు ఇప్పుడు కెమెరా మీద ముందు మాట్లాడండి అంటే అతను భయపడచ్చాము అదే మన పెళ్ళిలో చేసినప్పుడు ఫ్రీగా మాట్లాడారు కదా అనొచ్చు కరెక్ట్ సో అట్లాగా నెంబర్ వేసినప్పుడు కొంచెం తేడాలు ఉంటాయి ఇంతకుముందు అంతా ఎమోషనల్ బేస్డ్ మనకు ఒక అంచనా అనమాట గోదావరి జిల్లాలో బాగా వచ్చే అవకాశం ఉంది కొంచెం జన సైనికులు బాగున్నారు ఇలా ఒక అంచనా అమలాపురంలో జనసేన గ్యారెంటీ ఇండిపెండెంట్ గా కొట్టేస్తుంది ఇలా ఒక అంచనా వస్తుంటది ఓవరాల్ గా అది సో కాంబినేషన్ ఎప్పుడైనా కుదిరితే అప్పుడు ఖచ్చితంగా కాంబినేషన్ బ్యాంకింగ్ పడతా ఉంటది జరిగింది అది కాంబినేషన్ పడిన రోజే మాకు అర్థమైంది సార్ ఎప్పుడైతే ఇద్దరు కలిసారో అప్పటికి ముందు అరెస్ట్ కలవడం పోలీస్ స్టేషన్ దగ్గర ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఆ రోజే నూట ఇరవై దాకా ఉంది సార్ మా నెంబర్ అప్పటికి అప్పటికే వంద పైనే ఉంది ఒక ఇరవై ముప్పై టైట్లు ఎడ్జులు ఎలక్షన్ కొట్టేచ్చు చాలా మంది లాస్ట్ లో ఉన్నటువంటి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎఫెక్ట్ ఇచ్చిందా లేదా పెన్షన్ ఇచ్చిందా అని అడుగుతుంటారు అసలు అప్పటికే వంద దాటేసింది నంబర్ అనేది మా ఫార్లలో ఏది పొత్తు ప్రకటించిన నాటికి దాని తర్వాత కదా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పెన్షన్ అవన్నీ హెడ్జులు కరెక్ట్ చేస్తాయి ఇంకొంచెం ఎమోషన్ యాడ్ చేసి మీకు మెజారిటీ ఉంటే మెజారిటీ మెచ్చతే ఇరవై నలభై చేస్తే టైట్లుంటే గెలిచిదని చేస్తే అలాగే అంతే ఇరవై మూడు ఇరవై ఐదు నుంచి పద్నాలుగు తీసుకొస్తే అట్లాగ సార్ భాషలో మా భాషలో మీ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు నార్మల్గా మీరు వైఎస్ఆర్ సిపి క్యాండిడేట్లు ఎమ్మెల్యేలు అభ్యర్థులు వీళ్ళందరితో మీరు మాట్లాడుతుంటారు కదా మీకు రెండేళ్ల క్రితమే దీని తాలూకా తెలుసు తెలిసింది కదా వాళ్ళకి ఏమైనా చెప్పారండి వాళ్ళకి చెప్పండి సార్ మామూలుగా ఓవరాల్ గా మేము చెప్పడం కంటే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కదా సార్ జ్యూస్ పిండుకునే రకాలం కదా మీరేమనుకుంటున్నారు సార్ ఎలా ఉంటుంది ఇది సార్ ఇది ఎలా ఉంది మరి ఇది సార్ ఆ న్యూస్ ఇట్లా ఇట్లా అడుగుతుంటాం అంటే మా నెంబర్ చెప్పేది లాస్ట్ మూమెంట్ ఒక ఎడిటర్కి ఎవరైతే ఎడిట్ చేసిన ఎడిటర్కి అతను కూడా నెంబర్ వేయాలి కదా తను మా క్లోజ్ సర్కిల్ ఉన్న నలుగురికి తప్పితే మా భార్యలకి ఇంకెవరికి తెలియదు సార్ ఒక ఐదు నెంబర్ లాస్ట్ ఇండియా అలాగే అంటే ఫైనల్ నెంబర్ దగ్గర కూడా నైన్టీ నైన్ పర్సెంట్ చెప్పరు సార్ ఎందుకంటే ఒక ప్రమాణం తీసుకుంటాం అగ్రిమెంట్ రాసుకుంటాం ఇట్లా ఒకటి ఒక బాండ్ లాగా అనుకుంటాం బై మోరల్ కూడా బైండింగ్ ప్లస్ ఆ నెంబర్ కూడా ఏంటంటే సార్ నరమానుడు వినేది కాదు జీర్ణించుకునే నెంబర్ కూడా కాదు అది అది పొర పొర పొరపాటు కూడా జీర్ణించుకునే నెంబర్ కూడా ఎవరికైనా షేర్ చేసే నెంబర్ కూడా కాదు అది పోనీ వన్ సిక్స్టీ వన్ వస్తాయంటే అసలు మామూలుగా పిచ్చోళ్ళు లేకపోతే మెంటల్ ఎల్లో ఇట్లా చెప్తారు కానీ అంతే మామూలు ఎవరు చెప్పారు మాకు ఇప్పుడు మీరు చెప్తే ఇప్పుడు ఏది చెప్పినా నమ్ముతారండి ఎందుకంటే రెండేళ్ల క్రితమే మీకు ఒక కన్క్లూజన్ వచ్చింది అంటే అది చాలా అంటే మీరు ఇందాక అన్నారు కదా అంటే మేము నీకు రెండు వేలు తేడా ఉంది నువ్వు మనుషులకి యాక్సెసిబుల్ కాదు సో నువ్వు రోజు ఒక గంట కూర్చో రెండు నెలల టైం ఉంది కదా అని ఇలాంటి డిస్కషన్ ఏమైనా ఎవరికైనా సార్ టీడీపీ మా పనేదే కదా సార్ మీరు డబ్బులు ఇచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను మీరు పక్కన కూర్చోండి నేను ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి తప్పులు వెరిఫై చేసిన దానికి పర్సన్ పెట్టుకుంటున్నారు మమ్మల్ని తీసుకునేదే తప్పప్పులు చెప్పి మమ్మల్ని కరెక్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళానని మేము వాళ్ళని బొజ్జగించేదానికి మంచిగా చెప్పండి సార్ మీరు చూస్తే మేము భజన బ్యాచ్ కాదు కదా సో కాబట్టి ఈ తప్పులే తప్పప్పుల మీదే అసలు పాజిటివ్ గురించి అసలు అసలు మోస్ట్లీ నైంటీ పర్సెంట్ డిస్కషన్ ఉండదు నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్సెప్షన్ ఒక మాట ఆయన కోసం తృప్తి కోసం ఒక మాట చెప్పడం కానీ ఇలా కూర్చునే దాని కాని మాట్లాడేదాని దాని గురించి ఓట్ బ్యాంకింగ్ గురించి లేకపోతే ఏదైనా క్యాస్ట్ మీకు ఏదైనా ఒక గ్రామంలో ఒక కులం మీద వ్యతిరేకత అవుతుంది వాళ్ళు ఏదో అన్నారంట వాళ్ళకి కనెక్ట్ అయింది లేకపోతే ఎవరైనా జైలు పెట్టి జైల్లో పెట్టించారనో ఫ్యాక్టరీస్ బయటపడడానికి అవే చెప్తూ ఉంటాం ఒకసారి అక్కడే స్పెండ్ చేయండి వాళ్ళతో భోజనం చేయండి వెళ్ళండి ఆ కమ్యూనిటీ అడ్వైజ్ ఓన్ చేసుకోండి